ప్రతి వంద మందిలో ఒక ఇద్దరికన్నా కనీసం ఈ ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఓకే, అయితే దీన్ని స్లీప్ పెరాలసిస్ అంటారు అనమాట. అంటే అంటే మనము ధ్యానం లోపల కానీ నిద్ర లోపల కానీ మనం కొంతసేపు డీప్లో వెళ్ళిపోయిన తర్వాత శరీరము కదలకుండా ఒక రాయిలాగా అయిపోయిందా అన్నట్టుగా ధ్యానంలో అయితే అవేర్నెస్ ఉంటుందో తెలుస్తుంది మనకి. అన్నీ ఏ స్థితిలో ఉన్నాము మనకు ధ్యానం అంటే నిద్ర ప్లస్ ఎరుక, నిద్ర పైన అవేర్నెస్ ఉండడమే ధ్యానం అన్నమాట. నిద్ర లేకుండా ఉన్న ఎరుక ధ్యానం మనం. ఓకే, నిద్ర ప్లస్ ఎరుక.
ఓకే.
సో రిలాక్స్ అవుతుంది బాడీ, కానీ ఎరుకతో ఉంటాం అన్నమాట. అయితే ఇది ఏమవుతుందంటే దీంట్లో స్లీప్ పెరాలసిస్ హార్మోన్స్ బాడీ లోపల అన్ని అన్ని చేతులు కాళ్ళు కట్టేసినట్టుగా హార్మోన్స్ రిలీజ్ అవుతాయి అన్నమాట. అప్పుడు రిలీజ్ అయ్యడం వల్ల ఏమవుతుందంటే మనం వేరే చోట కలలు వేరే లోకంలో ఉండి ఎక్కడో కలలు కంటున్నా కానీ మనం అక్కడ నడుస్తున్నాం కానీ ఇక్కడ శరీరం కదలదు అనమాట.
ఓకే.
ఎప్పుడైతే ఆ కెమికల్స్ రిలీజ్ కాలేదనుకున్నా, అలా అంటే హార్మోన్స్ రిలీజ్ కాకపోతే అక్కడ నడుస్తుంటే ఇక్కడ నిద్రలో నడిచే అలవాటు వీళ్ళకి స్లీప్ వాకింగ్ అంటారు కదా, ఉంటుందన్నమాట.
అవునవును.
అయితే ఇలాంటి ఇలాంటి అలవాటు లే లేని వాళ్ళకి ఏంటి ఈ స్లీప్ పారాలసిస్ వస్తుంది. నిద్రలో నేర్చి నడిచే అలవాటు లేని వాళ్ళకి అది వస్తుంది.
ఆహా.
అయితే అయితే ఏంటంటే అక్కడ నడుస్తున్నాము, అక్కడ ఏదైనా అవుతుంది, అక్కడ కళ అయింది, అయిన తర్వాత కళ కానీ సూక్ష్మ శరీరం కానీ అయింది, అయిన తర్వాత ఇప్పుడు శరీరంలోకి వచ్చాము. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు శరీరంలోకి వచ్చిన తర్వాత శరీరం కట్టేసినట్టు ఉంది ఇప్పుడు, కానీ మనం ఇప్పుడు లేవాలనుకుంటున్నాం. సడన్గా ఆ హార్మోన్స్ కొంచెం రిలీజ్ అవ్వడానికి నార్మల్గా అంటే కొంచెం టైం పడుతుంది, ఒక రెండు నుంచి పది నిమిషాల వరకు టైం పడుతుంది. జనరల్గా బాడీ ఏం చేస్తుంటే ముందే ప్లాన్ చేసుకుంది, ఎప్పటి నుంచి వచ్చా వచ్చిన తర్వాత కొంచెం రిలాక్స్, కొంచెంసేపు అయిన తర్వాత మెలకు వచ్చేట్టుగా ప్లాన్ చేసుకుంటుంది. కానీ ముందే మెలకు వచ్చేసింది అనుకోండి వాళ్ళకి ఎవరికైనా, ముఖ్యంగా ధ్యానం చేస్తున్న కొత్తలో కానీ లేకపోతే కొంచెం ఎనర్జీస్ ఫుడ్లో రకరకాల కొన్ని ఏదో కొన్ని కొన్ని సందర్భాల్లో అలా వచ్చినా కానీ అప్పుడు ఏం చేయాలి, కంగారు పడొద్దాం, ఇది చాలా సహజమైన ప్రాసెస్ అనుకుని అప్పుడు అప్పుడు లేవాలనుకుంటే అప్పుడు మనకు లేవలేం, ఇంకా శరీరం కట్టి పడేసినట్టుంది.
అవును.
అలానే ఆ టైంలో కనుక మనము ఇంకా కొంచెం భయపడుతున్నాం అనుకోండి, ఇదేంటంటే ఒక సూక్ష్మ శరీరంలో ఒక ఒక ఫార్ములా అంటే మీ మీరు ఎవరో దయ్యాలు వస్తే భూతాలు వస్తే భయపడడం కాదు, ఫస్ట్ మీరు భయపడడం వల్ల అలాంటి ఫ్రీక్వెన్సీ అట్రాక్ట్ అయ్యి అలాంటి నెగిటివ్ ఎంట్రీస్ మన దగ్గరికి వస్తాయని ఒక ఫామ్లో ఉంటుంది అన్నమాట.
ఓకే.
కాబట్టి ఏంటి ఇప్పుడు వీళ్ళు నిజంగా ఇదేంటి నేను లేవ లేవలేకపోతున్నా అనగానే అంతే, మీ మీదకి ఇంకెవరో వచ్చేసి గొంతు నొక్కుతున్నట్టు మీద ఎవరో కూర్చున్నట్టు కనిపిస్తుంటుంది. నిజంగా అట్లాంటివి కూడా వచ్చినా కానీ వాళ్ళు ఏం చేయలేరు, ఊరికే అలా యాక్షన్ చేస్తారు అంతే.
ఓకే.
వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం కానీ ఏమి ఉండదు, కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. అది ఓకే, జస్ట్ అలాంటి అంటే ఇల్యూజన్ అంటారు కొంతమంది, భ్రాంతి అంటారు. మన సూక్ష్మ ఎవరైతే ధ్యానం చేసే వాళ్ళు అయితే అలాంటి భ్రాంతులు అలాంటివి మనము అంటే నార్మల్గా అలాంటి భ్రాంతులు ఎవరికి ఉండవు కదా.
అవును.
సడన్గా ఫస్ట్ టైం లైఫ్లో వచ్చిందంటే అది వాళ్ళు ఏదో హెల్త్ ప్రాబ్లం, అదే మైండ్ మెంటల్ ప్రాబ్లంతో ఉన్నది కాదు కదా. కాబట్టి వాళ్ళకి మనం యాక్సెప్ట్ చేయొచ్చు అన్నమాట. ఎవరో వచ్చినట్టు అనిపించినా ఏం పర్లేదు, అక్కడ కంగారు పడకుండా జస్ట్ రిలాక్స్గా ఉండి స్లోగా స్లోగా నేను బయటికి లేస్తున్నాను అనుకుంటే ఒక వెంటనే అంటే ఇమీడియట్గా బయటికి లేవాలనుకున్నా లేవలేము కాబట్టి కొంచెం నేను రిలాక్స్ అవుతున్నాను, రిలాక్స్ అవుతూ వన్ వన్ మినిట్ రిలాక్స్ అవ్వాలి, మళ్ళీ వన్ మినిట్ తర్వాత చిన్న వేలు కదిపిస్తున్నాను అనుకుంటూ స్లో స్లోగా ఈ వేలు వేలు కదుపుతున్నాను, ఒక వేలు కదుపుతున్నాను, మళ్ళీ ట్రై చేయాలి. మళ్ళీ తర్వాత మళ్ళీ వన్ మినిట్ రిలాక్స్ అవ్వాలి, మళ్ళీ కదపాలి. నిదానం నిదానంగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో బయటికి రావచ్చు. అయితే ధ్యానం చేస్తున్న క్రమంలో అంటే ధ్యానం లోపలికి డీప్గా వెళ్ళడానికి ఫాస్ట్గా వెళ్ళిపోతాము, ధ్యానంలోంచి బయటికి రావాలని ఒకటే సెకండ్లో బయటకు వచ్చేంత ఆ రెండింటి పైన కూడా గ్రిప్ వస్తుంది. అది మాస్టరీ అనమాట.
ఓకే.
ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో డెవలప్ అవుతుంది. స్టార్టింగ్లో అంటే ఇలాంటి ఇలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చినా కానీ కంగారు పడొద్దు అన్నమాట.